మీనరాశి వారి జీవితంలో ఒక వ్యక్తి రహస్య ప్రవేశం జూన్ నెల చివరిలోపు జరగబోయేది ఇదే. ముఖ్యంగా ఈ మూడు శుభవార్తలను మీరు తప్పకుండా వింటారు. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఒక వ్యక్తి రహస్య ప్రవేశం కారణంగా వీరు ఎటువంటి శుభవార్తలు అనేవి వీరు వింటారు? వీరి జీవితం ఏ విధంగా మారబోతోందో అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగుతాయి. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీ జీవితంలో ఈ సమయంలో దక్కబోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఏ పని చేపట్టినా సరే మీరు ఈ సమయంలో విజయావకాశాలు అనేవి మీరు పొందబోతున్నారు. అన్ని విధాలుగా కూడా ఆటంకాలన్నీ తొలగిపోతాయండి. ముఖ్యంగా జూన్ నెల చివరిలోపు వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతోంది. ముఖ్యమైనటువంటి మూడు శుభవార్తలు అనేవి కూడా మీరు ఈ సమయంలో వినబోతూ ఉన్నారని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి ఇప్పుడైతే చూసేద్దాం.
శుభ సమయం కనిపిస్తోంది. మానసికంగా మీరు చాలా దృఢంగా ఉంటారు. శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అధికారుల నుండి సహాయ సహకారాలు కూడా అందుతాయండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దర్శనం మంచి జరుగుతుంది. మీకు శ్రేష్టమైన కాలం అయితే కొనసాగుతుంది. అన్ని రంగాల్లో కూడా మీకు పూర్తి విజయం అయితే దక్కుతుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తి అవుతాయి. వ్యాపారంలో విశేషమైన లాభాలు అయితే పెట్టుబడులు కూడా లాభదాయకంగా ఉంటాయి. ఉద్యోగంలో ప్రశంసలు అయితే అందుకుంటారు. భూగృహ వాహనాది యోగాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు ఎంతగానో శక్తిని కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మీనరాశి వారి జీవితం అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు కోరుకున్నది అయితే ఈ సమయంలో దక్కుతుంది. మీనరాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. ద్వాదశ రాశుల్లో ఈ రాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది 12వ రాశిగా కూడా మనం చెప్పుకోవచ్చండి. ఈ మీనరాశి వారికి జూన్ నెల వీరి జీవితంలో చాలా మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారండి. మీకు విద్యాపరంగా, వ్యాపారపరంగా, వైవాహిక జీవితపరంగా కూడా ఈ సమయం అయితే కూడా చాలా మంచిగా ఉంటుంది. కెరియర్ పరంగా కూడా మిశ్రమ ఫలితాలు అయితే అందుతాయి. బుధుడు నాలుగవ ఇంట్లో ఉండే సమయంలో కెరియర్లో సానుకూలమైన అవకాశాలు మరియు ఉన్నతాధికారుల నుండి మద్దతు కూడా లభిస్తుంది. దీని కారణంగా మీ పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. సూర్యుడు నాలుగవ ఇంట్లో ప్రవేశించడంతో కెరియర్లో అదనపు బాధ్యతలు మరియు పనిభారం కూడా పెరుగుతాయి మరియు ఉన్నతాధికారుల నుండి ఒత్తిడి లేదా అడ్డంకులు కూడా ఎదురవుతాయి. బుధుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడంతో మీ యొక్క కెరియర్ సంబంధిత సృజనాత్మక ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. కానీ కుజుడి ప్రభావం కారణంగా ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం మానండి. కెరియర్ అభివృద్ధి కోసం స్వల్ప ప్రయాణాలు, ఉదాహరణకు సెమినార్లు, సమావేశాలు కలగవచ్చు. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు వచ్చే నెల వరకు కూడా వేచి ఉండడమే మీకు మేలు. ఈ నెలలో ఆలస్యాలు అనేవి ఎదురవుతాయి కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. మీ కృషికి తగిన ఫలితం అయితే మీకు దక్కుతుంది. కానీ కొంచెం ఓపిక అనేది మీకు అవసరం. ఆర్థిక పరంగా ఈ సమయం చాలా సానుకూలమైన ఫలితాలు అయితే అందిస్తుందండి. గురుడు నాలుగు ఇంట్లో ఉండడం చేత ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి మరియు ఊహించని ఆర్థిక లాభాలు కూడా కనిపిస్తున్నాయి. ఉదాహరణకు గత పెట్టుబడులు బోనస్ లభించవచ్చు. శుక్రుడు మూడవ ఇంట్లో ఉండగా నెల ప్రారంభంలో శుక్రుడు మూడవ ఇంట్లో ఉండే సమయంలో సోదర సంబంధిత లేదా కమ్యూనికేషన్ ఆధారిత కార్యకలాపాల ద్వారా కూడా ఆర్థికపరమైన అవకాశాలు అనేవి కూడా మీకు కలుగుతాయి. అయితే రాహు 12వ ఇంట్లో ఉండడం చేత ఆరోగ్యపరమైన ఖర్చులు లేదా ప్రయాణాల కోసం ఊహించని వ్యయాలు కూడా పెరగవచ్చు. శని ఒకటో ఇంట్లో ఉండడం చేత ఆర్థికపరమైన నిర్ణయాల్లో తగిన జాగ్రత్తలు అవసరం. అంతేకాదు వీరి కుటుంబ జీవిత పరంగా ఈ సమయం చాలా సంతోషకరమైన సమయాన్ని అయితే అందిస్తుందండి. గురుడు నాలుగో ఇంట్లో ఉండే సమయంలో కుటుంబ సభ్యులతో సంబంధాలు కూడా బలపడతాయి మరియు వారి నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. దీని కారణంగా మీకు కఠినమైనటువంటి సమయాల్లో కూడా తగిన శాంతి లభిస్తుంది. శుక్రుడు మూడవ ఇంట్లో ఉండగా సోదర సోదరీమణులతో సంబంధాలు అనేవి మెరుగుపడతాయి మరియు స్నేహితులతో ఆధ్యాత్మిక ప్రదేశాలకు, ఉదాహరణకు దేవాలయాలకు కూడా మీరు ప్రయాణాలు చేసే అవకాశం అయితే మీకు కలుగుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితం అయితే పూర్తిగా మారిపోతుందండి. వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన పరిహారాలు కూడా ఇప్పుడు ఏ విధంగా ఉంటాయి అయితే మనం ఇప్పుడు చూసేద్దాం. ఈ మీనరాశి వారు మృదు స్వభావులు. వీరు జీవితంలో చాలా ఎత్తుకు ఎదుగుతారని చెప్పడంలో కూడా సందేహం లేదండి. వీరు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదు అని చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము కూడా చేత కాదు. ఈ రాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రం కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటుంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా సరే పని చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. వీరికి మానసికంగా ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పై పని చూసే నిర్ణయాలను అయితే మీరు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలపైన ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. చూసారు కదండి, మీన రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారండి. Thank you for watching.